Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఐఏఎస్ అధికారి భవేష్ మిశ్రా వివాదంలో చిక్కుకున్నారు. భూపాలపల్లి జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న ఆయన కింది స్థాయి సిబ్బందితో తన బూట్లు మోయించారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. భవేష్ ఉద్దేశపూర్వకంగా ఈ పని చేయించకపోయినప్పటికీ ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో ఉన్నతమైన హోదాలో ఉన్న వ్యక్తి ఇలా చేయడం ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఇంతకు ఏమైందంటే, భవేష్ మిశ్రా భూపాలపల్లిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా చర్చికి వెళ్లిన ఆయన అక్కడికి వచ్చిన వారిని ఉద్దేశించి మాట్లాడారు. అయితే ఆయన తన కాళ్లకు ఉన్న షూ విడవకుండానే చర్చిలోకి వెళ్లారు. ఈ విషయం గమనించిన కలెక్టర్ తాను వేసుకున్న షూ విప్పి అటెండర్కు ఇచ్చారు. దీంతో కలెక్టర్ బూట్లను అటెండర్ మోస్తూ కనిపించాడు. తిరిగి చర్చి నుంచి బయటకు వచ్చిన తర్వాత కలెక్టర్కు షూ తిరిగిచ్చేశాడు.